హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ మధ్య నాటిన మొక్కల్లో చాలా మొక్కలు నాటామన్నమాట. ఇదిగోండి ఇక్కడ కూరగాయ విత్తనాలు నాటారు, చూశారు కదా. గోగులు కానీ బెండ, ఇంకా గోరు చుక్కులు, నేల చుక్కులు నాటడం జరిగింది. సో ఒక 20 డేస్ బ్యాక్ ఇవి నాటడం జరిగింది. ఇవేంటి అంటే ఇవి గోరు చుక్కులు మరియు బెండ చెట్లు నాటాము. సో అన్నీ మొలిచాయి. ఒకసారి తవ్వడం కూడా జరిగింది, మళ్ళీ గడ్డి పడింది, మళ్ళీ తవ్వాల్సి వచ్చింది. సో ఫ్రెండ్స్, మొటిక మొక్కలు చూడండి పచ్చగా ఉన్నాయి. బెండ మొక్కలు చూడండి కొంచెం బూజు రంగులో ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇలా నాటడం జరిగింది. ఇలా వెళ్తూ ఉండగా అప్పుడప్పుడు మా నాన్న పనిచేసే దగ్గర మొక్కలు వేస్ట్గా పడేస్తున్నారని చెప్పేసి ఆ ఏర్లతో తీసుకుని వచ్చి ఇక్కడ నాటడం జరిగింది. ఇది నిమ్మ చెట్టు అనమాట. నిమ్మ చెట్టు బాగా చక్కగా మొలిచింది నాటితే. చూడండి ఇక్కడ సపోటా చెట్టు ఇంతకుముందు నేను నాటాను. దాని పక్కనే మా నాన్న బత్తా చెట్టు నాటాడు. ఈ రెండిట్లలో ఏది బతుకుద్దో చూడాలి తర్వాత. సో ఫ్రెండ్స్, ఇదిగోండి అలాగే నాటాడు. పీక్ వేస్ట్గా పడేసిన మొక్కను తెచ్చి నాటాడు. సో అది ఎండిపోయి మళ్ళీ ఎగురేస్తుంది. ఇంకా చూస్తే సో ఫ్రెండ్స్, ఇది కూడా అలాగే పీక్ పక్కన నొక్కితే ఆటోమేటిక్గా నాటడం జరిగింది. నాటితే ఇదిగోండి పక్కన ఒక కొమ్మ అనేది పచ్చగా ఉంది, మిగతాదంతా వెండిపోయి ఉంది. సో ఇది బతికిందనే చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కూడా అలాగే నాటారు. ఇది నిమ్మ చెట్టు అనమాట. ఇది కూడా చచ్చి బతికినట్టుంది, ఇగుర్లు పెట్టింది. సో ఫ్రెండ్స్, ఇది నాటినప్పటి నుంచి పచ్చగానే ఉంది. ఇది నిమ్మ చెట్టు. ఇదిగోండి ఇక్కడ ఒక చెట్టు నాటారు. ఇది బతికిందో ఎండిందో ఇంకా తెలియట్లేదు. సో చూడాలి, ఇంకా కొన్ని రోజులు చూడాలి. ఈ చెట్టు పూర్తిగా ఎండిపోయినప్పుడు పీకేయాలి. ఎందుకంటే ఇక్కడ మునగ చెట్లు అనేవి ఉన్నాయి. మునగ చెట్లు చూడండి ఫ్రెండ్స్. లేగో రమాకు నువ్వు. ఫ్రెండ్స్, ఈ జామ చెట్టు ఉంది కదా, ఈ జామ చెట్టుని ప్రూనింగ్ చేయాలి. ఈ సైడ్లు అనేవి ఇలా 3 ఆకులకి 3 ఆకులకి కట్ చేస్తూ చేస్తే మంచి కాయలు అనేవి వస్తూ ఉంటాయి. సో దీన్ని కూడా ఇలా ఇలా కట్ చేయాలి. ఇలా ఇలా కొసలు కట్ చేస్తే ఆటోమేటిక్గా ప్రూనింగ్ అనేది అవుతుంది. సో ఈసారి ఇగుర్లు పెట్టేటప్పుడు పూత వస్తుంది అనమాట. కాయలు కూడా బాగా చక్కగా కాస్తాయి. ఫ్రెండ్స్, నేను చొరవి బీరవి నాటడం జరిగింది. వాటర్ కూడా పోసాను. సో ఫ్రెండ్స్ చూడాలి, ఇది ఒక 5 రోజులకి మొలకలు అనేవి వస్తాయి. ఒక 5 రోజుల తర్వాత మొలకలు చూడాలి ఎలా ఉంటుందో.
ప్రతి మొక్క చూడడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ కూడా నాటాను. ఆల్రెడీ ఇంతకుముందు మిరప చెట్లు నాటారు, అవి అలాగే ఉన్నాయి. వాటర్ పడడం వల్ల బాగా చక్కగా మొలిచి అలాగే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, అక్కడ ఆటోమేటిక్గా అక్కడ కూడా నాటడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు చెట్లు నాటండి, ఈ సొసైటీని కాపాడండి. ఓకే ఫ్రెండ్స్, జై కిసాన్, జై జవాన్. Bye friends.